జగన్మోహన్ రెడ్డి అక్షంతలు తల మీద వేస్తే దులిపేసుకున్నాడు అది ఇది అని చెప్పేసి పెద్ద ట్రోల్ చేశారు హోమ్ మినిస్టర్ అనిత గారు కూడా. నువ్వు ఎప్పుడైనా కనీసం ప్రసాదం తిన్నావా స్వామి అని చెప్పేసి అడగడం జరిగింది. ఇక్కడ ఏంటంటే జనాలు మర్చిపోయారు, మీరు మర్చిపోయారు, అందరూ మర్చిపోయారు, కానీ గూగుల్ మర్చిపోదుగా, ఇట్టా కొడితే అట్టు వచ్చేస్తుంది. ఒకసారి మీరేం ప్రచారం చేస్తున్నారు, ఒరిజినల్ ఏముందన్నది కూడా చూద్దాము. కొంచెం గుండె రాయి చేసుకొని చూడండి. ఇది మీరు చూపించింది, యాక్చువల్గా ఏం జరుగుతుంది చూడండి. అదనమాట మ్యాటర్. చూసారుగా, మీరేమో ఏదేదో మాయ చేసి అసలు చంద్రబాబు నాయుడు గారు సోషల్ మీడియాలో ఎంత ఇదంటే ఎంత మేనేజ్ చేయగలరంటే మాకు ఇప్పుడే అర్థమైంది ఒరిజినల్ వీడియో చూసినాక. ఓరు బాబో అనిపించేసింది. ఎవరు ఫస్ట్ అది చూసేసి నిజమే కదా, ఏంది జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లా దురిపేసుకుంటున్నారు, హిందూ సాంప్రదాయాలు అంటే అంతా ఇదా అని చెప్పేసి అనుకున్నాం. వీళ్ళు చూపించిందేమో ఇదనమాట. ఆయన ఫస్ట్ ఆయనకి తలగట్టు కట్టారు, దాన్ని తీసిన తర్వాత తల శుభ్రంగా దూకొని తర్వాత అక్షంతలు వేసుకోవడం జరిగింది. ఆయన అక్షంతలు వేసుకొని చదవడం జరిగింది, ప్రసాదం కూడా తిన్నారు, అన్నీ చేశారు. అన్నీ చేసుకొని హోమ్ మినిస్టర్ అనిత గారు నా బ్యాగ్లో బైబుల్ ఉంటుంది, ఆమె క్రిస్టియన్ అని చెప్పేసి చెప్పిన హోమ్ మినిస్టర్ అనిత గారు, మరి చూడండి కొంచెం క్లియర్గా మీకోసమే మీకోసమే ఏమనుకోవద్దు, నేను మిమ్మల్ని ఏం అంటలేదు, మిమ్మల్ని అనేంత ఇది కాదు, మీకు జస్ట్ ఒకసారి ట్రూత్ చూపిద్దామని చెప్పేసి మీరు అన్నదానికి ఇవి ఏం మ్యాచ్ అవ్వట్లేదు అనమాట. గూగుల్లో ఎట్ట కొడితే అట్ట వచ్చేస్తుంది, ఏంటి what is what truth అని చెప్పేసి. ఇవన్నీ కూడా ఇప్పుడు చెప్పుకోవాల్సి వస్తుంది, ఎందుకంటే చేసినవన్నీ కూడా ఇప్పుడు జనాలకి వాస్తవం తెలియట్లేదు. మీరు చూపించేది ఒకటి ఒకటి మాత్రమే కనిపిస్తుంది, అందుకని చెప్పేసి మేము వాస్తవాలు చూపించడం జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి ఫర్ హిందూస్ అని చెప్తే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో శ్రీవాణి ట్రస్ట్ ద్వారా మీరు పదివేల రూపాయల టికెట్లు ఏదైతే అంటున్నారో ఆ పదివేల రూపాయల టికెట్ల ద్వారా విఐపి దర్శనం ఇచ్చేసి అక్రాస్ ఇండియా మూడు వేల ఆరు వందల పదిహేను టెంపుల్స్ కట్టడం జరిగింది అక్రాస్ ఇండియా. మూడు వేల ఆరు వందల పదిహేను టెంపుల్స్ కట్టడం జరిగింది. విజయవాడలో చంద్రబాబు నాయుడు గారు పుష్కరాల సమయం అని చెప్పేసి నలభై గుళ్ళు కూల్చేశారు. నలభై గుళ్ళు కూల్చడం ఒక ఎత్తు అయితే వాటిని మున్సిపాలిటీ వ్యాన్లో ట్రాక్టర్లలో తీసుకెళ్లారు విగ్రహాలని. ఆ వాటిని ప్రాణ ప్రతిష్ఠ చేసి ప్రతిష్ఠించిన విగ్రహ మూర్తుల్ని, వాళ్ళని స్వాముల్ని అందరినీ కూడా మున్సిపాలిటీ వ్యాన్లో ఇట్లా పడగొట్టేసిన ఆ నలభై టెంపుల్స్ కూడా కట్టడం జరిగింది. మనకులాగా బోయపాటి సీను గారిని పెట్టుకొని రాజమండ్రిలో గోదావరి పుష్కరాల్లో ఒక ముప్పై రెండు మంది చావుకైతే కారణం అవ్వలేదు. చావుకు అదేమనంటే కుంభమేళాలో చనిపోలేదా, అక్కడ చనిపోలేదా, ఇక్కడ చనిపోలేదా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏం చేశారు మీరు? లాస్ట్ జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అర్చకులకు జీతాలు పెంచారు, తిరుమల తిరుపతి దేవస్థానం పైన గోశాల కట్టారు, అక్రాస్ ఇండియా మూడు వేల ఆరు వందల పదిహేను టెంపుల్స్ కట్టారు. ఇంకొకటి చాలా చాలా కూడా ఇట్లా చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు చెప్పమనండి, మేము ఎన్ని టెంపుల్స్ కట్టాము, ఎంత ఇది కట్టాము, ఏం చేసాము అన్నది హిందూ అందరికీ అందరి కోసం కూడా ఏం చేసామన్నది తెలియాలి కదా. భూమన కరుణాకర్ రెడ్డి గారు నేను తప్పు చేసుంటే, నేను కలిపుంటే తిరుపతి వెళ్ళి హారతిచ్చి నేను నా కుటుంబం సర్వనాశనం అయిపోవాలా అని చెప్పేసి ఆయన కోరుకున్నారు. అదేమంటే ఆయనకి మీద దేవుడి మీద నమ్మకం లేదు, వెళ్ళి చెప్పారు హారతి ఇచ్చారని చెప్పేసి అంటున్నారు కదా. మీకు దేవుడి మీద నమ్మకం ఉంది కదా, మీకు వెళ్ళి అక్కడ వెంకటేశ్వర స్వామి ముందు చేతులు కట్టుకొని అలా ప్రతిజ్ఞ చేసే అంత దమ్ము ఉందా అని చెప్పేసి నేను కాదు జనాలు అడుగుతున్నారు అనమాట. జనాలు అడుగుతున్నారు, మీకు దేవుడిపై నమ్మకం ఉంది కదా, మీకు తప్పుడు ఆరోపణలు, మేము తప్పుడు ఆరోపణలు చెయ్యలేదు అనుకుంటే వెళ్ళి అడిగే అంత క్యాపబిలిటీ మీకుందా అని చెప్పేసి జనాలందరికీ కూడా క్వశ్చన్ వస్తుంది సార్. మీరు కూడా మరి చెప్పండి, జనాలందరికీ కావాలి కదా ట్రూత్ అది. Thank you, thank you for watching.